Hi friends, welcome back my channel Anusha lifestyle. ఎలా ఉన్నారు మీరు అందరూ? నా కామెంట్లో చెప్పండి. నేను బాగున్నాను. బయటికి వెళ్తున్నాను. సో బయటికి వెళ్ళే ముందు నేను ఖచ్చితంగా చెట్లు చూసి చెట్లకు ఉన్న పువ్వులు కొని ఇట్లా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా అయితే ఫ్రీగా ఉంటే పూలు అల్లుకొని పెట్టుకునేదాన్ని, కానీ కొంచెం అనుకోకుండా సడన్గా బయటికి వెళ్తున్నా. సో ఇక అనుకోకుండా వెళ్ళినప్పుడైతే అవి ఒక రెండు పువ్వు అయినా సరే, రోజ్ ఫ్లవర్స్ అయినా ఇట్లా మల్లెపూలు అయినా సరే ఇట్లా తీసుకొని అట్లా వెంటనే పెట్టుకోవడం అట్లా ఇష్టం నాకు. బయటికి వెళ్ళి ఇంత ఇంత అంటే మూరలు అట్లా పూలు కొనుక్కొని పెట్టుకోవడం అట్లా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. జస్ట్ కొన్ని ఇట్లా ఫ్లవర్స్ చెట్టు తీసుకొని పెట్టుకోవడం చాలా ఇష్టం. ఫైనల్గా అయితే హన్మకొండ బస్ స్టాండ్కి వచ్చేసినాం. మేము వెళ్తున్నాం పాలకుర్తి. సో హన్మకొండలో
Station Ghanpur station bus stop. ఈరోజు హాలిడే కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉన్నది బస్ స్టాండ్. లేకపోతే ఫుల్ మందితో రష్ ఉండు.
బయటికి పోతున్నామంటే పండుగ.
గొంతు బాగా ఉబ్బింది.
పన్నెండింటికి రెండు నాలుగు.
ఘన్పూర్ వరకు ఇంకా అంతకంటే ముందు ఆ ఏరియాకి వెళ్ళాను, కానీ ఈ పాలకుర్తి ఏరియాకు నేను ఫస్ట్ టైం వెళ్తున్నా.
ఫుల్ ఎండ ఉన్నది. నా డ్రెస్ మొత్తం తడిచింది. వెనకాల వేసుకున్నందుకు బ్యాగ్ కూడా ఫుల్గా తడిచింది. అమ్మా ఇదంతా ఈ అంతా తడిచింది. ఈ బ్యాగ్ ఇదంతా తడిచింది. అమ్మ చెమటకు డ్రెస్ అయితే మొత్తం తడిచింది. బ్యాగ్ వెనకేసుకున్నందుకే బ్యాగ్ అయితే తడిచింది. అమ్మ ఎండ ఫుల్ ఉన్నది, ఫుల్ ఎండ ఉన్నది అమ్మ, ఫుల్ అంటే ఫుల్ ఎండ ఉన్నది. చెమట అయితే అబ్బా.
ఫైనల్గా అయితే వెళ్ళిన పని అయిపోయాక మళ్ళీ రిటర్న్ కాని కోసమని బస్ కోసం ఇలా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈ పాలకుర్తిలో బస్ స్టాప్ లేదంట. సో ఇట్లా ఒక చెట్టు దగ్గర, అంటే రోడ్ పక్కన చెట్టు దగ్గర కూర్చొని చాలాసేపు వెయిట్ చేస్తున్నా. అండ్ కొన్ని పిక్స్ అట్లా ఈ ఇక్కడ చెట్టుకు ఫ్లవర్స్ ఉంటే వాటిని తీసుకుంటూ కొన్ని రీల్స్ అట్లా చేసిన. అండ్ ఎండనైతే ఫుల్ ఉండే. ఇంత నేను ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అట్లా అవుతుంది వచ్చి బయటికి వెళ్ళక. ఈరోజు వెళ్ళిన, ఈరోజే ఫుల్ ఎండ. అసలు నా ఇంత ఎండ ఉందని తెలిస్తే మాత్రం అసలు పోకపోయేదాన్ని. అంత దూరం జర్నీ చేస్తూ అమ్మో ఇంట్లో ఉంటే తెలుస్తలేదని అర్థమైంది నాకు. అంత ఫుల్ ఎండ, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండలా పోయి మళ్ళీ తర్వాత అక్కడ ఒక స్టాప్ లేదు, బస్ స్టాప్ లేదు, ఏం లేదు. రోడ్ పైన ఇట్లా వెయిట్ చేయడం అంత నిజంగా అయితే ఎక్కడికి వెళ్ళినా అన్నీ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా బాగున్నాయి షాప్స్ అవన్నీ. అంత బాగా నచ్చింది ఏరియా, కానీ ఒక బస్ స్టాప్ లేదు. ఇంత ఎండలో పోయినందుకు అక్కడ ఎండలో నిల్చోవడం కదా చాలా మస్తు ఇబ్బంది అనిపించింది. ఎనీవేస్ కొత్త ప్లేస్కి వెళ్ళిన కొత్త ప్లేస్కి వెళ్ళి చూడడం అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి అండ్ వెళ్ళిన పని కంటే అది ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేసి వచ్చిన అనేది నాకు హ్యాపీ అనిపిస్తుంది.
షాపులతోటి మంచిగా బాగున్నది పీస్ఫుల్గా.
మస్తు విశాలంగా ఉంది రోడ్డు.
ఇది తీసుకో ఇట్లా.
ఎంత గుట్ట మీద ఉన్నది రోడ్డు.
అంత దూరం ఎందుకు? ఇక్కడ ఆగుతుంది బస్సు. ఆడ నిలబడుతుంది.
ఓకే,
ఆటో.
వరంగల్లో షాపులు అన్నీ చూసి చూసి అంత బిజీ రోడ్లు చూసినాక ఇక్కడికి వచ్చినాక ఇక్కడ చిన్న చిన్న షాపులు అండ్ రోడ్డు ఎంత పెద్ద రోడ్డు అయినా సరే ఎంత ప్రశాంతంగా కొన్ని వెహికల్స్ పోకుండా ఉండేసరికి అంత మంచిగా అనిపిస్తుంది ఏరియా. పాలకుర్తి చిన్న చిన్న షాపులు అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ హడావిడిగా కాకుండా అంత బిజీ బిజీ హారన్స్ సౌండ్స్ కాకుండా ప్రశాంతంగా కూల్గా ఉన్నాయి. ఈ గల్లీల షాపులు అయితే నాకు మస్తు నచ్చినాయి. గల్లీలల్లో షాపులు రోడ్ల పొంటి కూడా మంచిగా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కిరాణాలు, బోర్ల షాపులు అండ్ టిఫిన్ సెంటర్లు, హోటల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని రకాల బట్టల షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కానీ అన్నీ ప్రశాంతంగా మంచిగా ఉన్నాయి. ఇవైతే ఈ గల్లీలో పూజ సామాన్లు అండ్ గాజులు అన్నీ ఉన్నాయి. ఇటు సిటీ వాతావరణం, పల్లెటూరు వాతావరణం అండ్ అండ్ మెయిన్గా అయితే ఆ హారన్ సౌండ్లు అంత గజిబిజి అయితే లేదు, మంచిగా ఉన్నది.
అలా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే బస్ వచ్చింది. పాలకుర్తి బస్సులు హన్మకొండలనే సరే రాంపూర్ ఇలా ఇలా పోతుంది అనిపిస్తుంది అంటే అనిపించేది, ఇన్ని బస్సులు పోతాయి అనిపించింది. కానీ అక్కడ అక్కడ మాత్రం చాలా one hour almost forty minutes wait చేస్తే అర్థమైంది, ఇక్కడ మనకు చాలా కనపడుతున్నాయి కానీ అక్కడైతే వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడతారు అనిపించింది. అంటే వన్ అవర్కి ఒక బస్సు అట్లా ఉన్నదో ఏమో, అంత లేట్ అయింది. లేకపోతే ఆ రోజు హాలిడే అని తక్కువ బస్సెస్ నడిచినాయో తెలియదు కానీ మొత్తానికైతే మాకైతే చాలా వెయిట్ చేయడం అయింది. ఇట్లా ఒక ట్వంటీ డేస్ తర్వాత ఇట్లా బయటికి వెళ్తే ఫుల్ ఎండల అసలు ఉడకపోతల ఆ జర్నీని ఎంజాయ్ చేయలేకపోయినా. ఫైనల్గా అయితే ఇట్లా ఒక ట్వంటీ డేస్ తర్వాత బయటికి వెళ్తే ఎండలో కష్టపడుతూ వెళ్ళి వచ్చిన. ఫైనల్గా అయితే హన్మకొండకు వచ్చిన. హన్మకొండకు వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే బస్ స్టాప్ నుండి ఇక ఇంటికి వెళ్ళాలంటే అంత ఎండలో అవసరం లేదని పక్కన లైబ్రరీలో ఇట్లా కూర్చొని చాలాసేపు ఇంకా ఎండ అంతా తగ్గేదాకా లైబ్రరీలో ఉండి ఈవినింగ్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ వరకు అట్లా ఉన్నా. అప్పటి వరకు కూడా ఎండ ఉంది, అయినా పర్లేదని ఇక్కడే చెట్ల దగ్గర కొంచెం చల్లగా ఉంటుంది కదా లైబ్రరీలో అయితే ప్రశాంతంగా ఏ ఏ సౌండ్స్ ఇట్లా ఏం లేకుండా ఉంటుంది కదా అని అక్కడే ఈవినింగ్ వరకు దాకా స్టే చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. జస్ట్ ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక టెన్ మినిట్స్ ఉండి అండ్ రిటర్న్ రానికి కొద్దిగా జర్నీ చేయని కోసమే వెళ్ళడం రావడమే లేట్ అయింది. అక్కడ వర్క్ అయితే తొందరనే కంప్లీట్ అయింది. దీనికోసమే ఎంత అమ్మా అనిపించింది ఎండకు. ముందు ముందు ఫంక్షన్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఎట్లా ఎండలో అటెండ్ కావాలా అనిపించింది. ఎట్లా అటెండ్ అవుతున్నావు, ఎట్లా అక్కడ సర్వైవ్ అవుతున్నావు అనిపిస్తుంది నాకు, ఇప్పుడే భయం వేస్తుంది. Let's see.
అండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel అండి. అండ్ వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.